Hello guys, today vlog Visakha సాగర్ తీరంలో అయోధ్య బాలరాముని సెట్ ఇక్కడ ఎలా ఏర్పాటు చేశారు ఏంటన్నది మీకు చూపించబోతున్నాను. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి. ఇది చూసారు కదా, మేము సండే వెళ్ళాం. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో స్పీడ్గానే వెళ్తున్నారులే, మరీ అంత లేట్ ఏం అవ్వట్లేదు. హలో, అయితే starting entrance ticket fifty rupees అండి. చూడండి, స్టార్టింగ్ ఇలా ఉంది. నడుస్తూ నడుస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం మేము. ఎలా ఉంటుంది ఏటని చాలా ఎక్సైటింగ్గా ఉన్నాము. ఒకసారైనా వెళ్ళవలసిన ప్లేస్ కదా, మనం ఎలా ఎలానో యూపీ వెళ్ళి చూడడానికి అవ్వదు. సో ఇలాంటి చక్కని అదృష్టం మనకు కూడా వచ్చింది అని అంటే కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేసే. చూస్తున్న రాముల వారి విగ్రహం ఎంత బాగుందో కదా చూడడానికి, చాలా బాగుంది. రాముణ్ణి చూస్తుంటే ఇంకా అబ్బా దగ్గరికి ఎప్పుడు వెళ్తాము ఎప్పుడు చూస్తాము అన్నట్టు అనిపిస్తుంది. రియల్లీ చాలా బాగుంది. అయోధ్య సెట్ చూసారా, దగ్గరికి ఎప్పుడు వెళ్తామా అన్న ఆలోచనలో ఉన్నాం మేము. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. బీచ్ రోడ్లో అలా వెళ్తూ ఉంటే ఆ చల్లగాలికి నిజంగా చాలా బాగుంది. లైన్లో చూస్తున్నారుగా జనాలు ఎంతమంది ఉన్నారో. వీళ్ళందరినీ దాటుకుంటూ రాముడిని ఎప్పుడు చేరుకుంటామా అనిపిస్తుంది. సో బీచ్ రోడ్ చూసారుగా ఎలా ఉందో. అయోధ్య చూడలేని వాళ్ళకి ఇది చక్కని అవకాశం అనే చెప్పాలి. అద్భుతమైన అవకాశం మనకు వచ్చిందని అనుకోవాలి. బాలరాముడి విగ్రహం కూడా చాలా బాగుంది లోపల అయితే. మేము వెళ్ళి చూసాం, చాలా బాగుంది. సేమ్ అక్కడ అయోధ్య చూసినట్టే అనిపించింది. చూస్తున్నారుగా రాముడి విగ్రహం ఎలా ఉందో. అయోధ్య నిజం చెప్పాలంటే ఎవరైనా విజిట్ చేయాలంటే నైట్ టైమే వెళ్ళండి. ఆ లైటింగ్ సెట్ మొత్తం చాలా బాగా చేశారు, చక్కగా అనిపిస్తుంది చూడడానికి కూడా. మేమైతే లోపలికి వెళ్ళాము. లైవ్లో ఆల్రెడీ పెట్టాను నేను. మనకి లోన్ ఏంటంటే వీడియో తీయడానికి అవ్వలేదు లైవ్లో ఉండడం వల్ల. సో మా దర్శనాలు కూడా అయిపోయి లోన రాముడిని చూసాం, చాలా బాగుంది దర్శనం అయితే సూపర్గా అయింది. మీకు ఒకవేళ మొత్తం వీడియో చూడాలంటే లైవ్లో ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. లోపలైతే రాముల వారు ఉన్న విగ్రహం కానీ, ఆ టెంపుల్లో ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ, బీచ్ దగ్గరలో రామ మందిర్ని అలా చూస్తూ ఉంటే నిజంగా ఒక అద్భుతం అనే చెప్పవలసిందే. నిజంగా చెప్పాలంటే మేము ఫొటోస్ తీసుకున్నాం, చాలా లోపల కూడా చూసి ఎంజాయ్ చేసాం, చాలా బాగా అనిపించింది. జనాలు కూడా చూసారుగా ఎంతమంది ఉన్నారో. ఇది మేము బయటకు వచ్చేసాం. రైట్ సైడ్ చూసాం. రైట్ సైడ్ అంతా ఇలా ఉంది, క్లైమేట్ అంతా ఇలా ఉంది. సో నెక్స్ట్ ఇగో పులిహోర ప్రసాదం తీసుకున్నాం, <laughs> పులిహోర లడ్డు.
సో తీసుకొని ఎంజాయ్ చేసి కొంతసేపు అలా చిల్ అయ్యి దర్శనం చేసుకున్నాం. చాలా బాగా అయింది దర్శనం కూడా. ఇంత అదృష్టం మాకు తగు వస్తుందని అస్సలు అనుకోలేదు. నిజంగా ఆ రాముల వారే పిలిచినట్టు అనిపించింది. అంత అద్భుతంగా అనిపించింది. లోపల వెళ్ళి చూడడం చేయడం చాలా బాగుంది. ఇది ఎగ్జిట్ అనమాట. మన ఎంట్రన్స్ వచ్చేటప్పుడు వచ్చింది కూడా నేను వీడియో తీ వీడియో తీసాను చూడండి. ఇది ఎగ్జిటింగ్ అనమాట, ఇంకా వెళ్ళిపోవచ్చు. నేను రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఎలా ఉంటుందా అని చెప్పి ఇదంతా వీడియో తీయడం జరిగింది. రియల్లీ ఆసమ్ ప్లేస్, నచ్చింది. ఈ ఈ మంత్ జూన్ ట్వంటీ ఫస్ట్ వరకే ఉంటుంది అంటున్నారు. సో మీలో ఎవరు విజిట్ అవ్వక అవ్వకపోయినా కూడా వెళ్ళండి, విజిట్ చేయండి. చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ అంతా బాగా బాగా చేశారు, చాలా బాగుంది. లోన ప్రశాంతమైన వాతావరణం అంతా బాగానే ఉంది. ఇది ఎగ్జిట్ రూట్ అనమాట. ఇది ఇలా నడుస్తూ బయటకు వెళ్ళిపోవడమే. బట్ మీలో కూడా ఇంకెవరైనా వెళ్ళలేదు అన్న వాళ్ళు అయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మళ్ళీ మనకి అవకాశం దొరక్కపోవచ్చు కదా. సో ఇదిగోండి exit. Thanks for watching everyone. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends. Thank you so much everyone.